సెప్టెంబర్ నెలలో పేద బ్రాహ్మణ విద్యార్థులకి ఉపకార వేతనాలు అందజేయనున్నట్లు బ్రాహ్మణ సేవా సమితి అధ్యక్షులు లక్ష్మీపతి వెల్లడించారు. బ్రాడీపేటలోని సమితి కార్యాలయంలో బుధవారం లక్ష్మీపతి మాట్లాడారు. ఉపకార వేతనాల కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఆసక్తి ఉన్న విద్యార్థులు ఆగస్టు 17వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అర్హులైన విద్యార్థులకి ఉపకార వేతనాలు ఇచ్చి ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పారు. విద్యార్థులకు సహాయం అందించడానికి ఆసక్తి ఉన్న దాతలు కూడా ముందుకు రావాలని లక్ష్మీపతి ఆహ్వానించారు. కిరణ్, ప్రకాష్, బాలకృష్ణ, సంజీవరావు, మంగాదేవి ఈ సమావేశంలో పాల్గొన్నారు.
బ్రాహ్మణ సేవా సమితి గుంటూరు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా పేద బ్రాహ్మణ విద్యార్థులకి వాళ్ళకి ఉపకార వేతనాలు అందించడం జరుగుతుంది, స్కాలర్షిప్స్. దాంతో అనవాయితీగానే ఈ సంవత్సరం కూడా ఆ కార్యక్రమం సెప్టెంబర్ ఉంటుంది, ఆదివారం నాడు. గత 40 సంవత్సరాలుగా 1984 ప్రాంతాల్లో బ్రాహ్మణ సేవా సమితి ప్రత్యేకించి కూడా ముఖ్యమైన కార్యక్రమాల్లో ఈ పేద బ్రాహ్మణ విద్యార్థులకి మరి చదువుకోవడానికి చేయూతనివ్వటానికి ఈ ప్రారంభించిన కార్యక్రమం మరి అప్పుడు ఇప్పటిదాకా కూడా ఆగకుండా కరోనా టైంలో కూడా మరి ఈ రకంగా చేయడం జరిగింది. దానికి మరి ఇది మొట్టమొదటిలో 1 లక్ష రూపాయలతో మొదలుపెట్టి సుమారుగా ఇప్పుడు 15 లక్షల రూపాయల దాకా ఇస్తున్నాము. అన్ని రకాల విద్యార్థులకి, బ్రాహ్మణ పేద విద్యార్థులు బాగా చదువుకునే వాళ్ళకి, వాళ్ళు మెడిసిన్ చదవచ్చు, ఇంజనీరింగ్ చదవచ్చు, మామూలు గ్రాడ్యుయేట్ కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, వాళ్ళందరికీ ఈ మధ్య అయితే సైన్స్ డిప్లొమా కూడా, అది మ్యూజిక్ డిప్లొమా చదివే అమ్మాయికి కూడా, గాయత్రి అమ్మాయికి కూడా మేము కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఆ అమ్మాయికి. ఇట్లా బ్రాహ్మణ మరి పిల్లలు, ఆడపిల్లలు కానీ మేము ఎంకరేజ్ చేయడానికి చేస్తున్నాము. ఈ కార్యక్రమం ఇంకా ముందు ముందు కూడా పూర్తిగా ఈ సంవత్సరం కూడా ఇంకొద్ది ఎక్కువ మందికి క్వాంటిటీ పెంచాలని, అదే రకంగానే చదువుకునే బ్రాహ్మణ విద్యార్థులకు కూడా వేతనాలు ఇవ్వాలని నిర్ణయించాము. మేము అప్పీల్ చేస్తున్నాం మా పిల్లల్ని అందరూ ఎప్పుడు కూడా, మీరంతా బాగా చదువుకొని చదివిన తర్వాత మీ రెమ్యూనరేషన్ మళ్ళా కనుక సమితికి ఇస్తుంటే ఇంకా ఎక్కువ మందికి ఇస్తాం అని చెప్పి మేము చేస్తుంటాము. దీనికి పెద్దలు గౌరవనీయులు ఈ సంఘ వ్యవస్థాపకులు ఎవరైనా శ్రీ సంజీవరావు గారు చైర్మన్గా ఉంటున్నారు ఇప్పటి నుంచో. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా ఈ ఉపకార వేతన కమిటీకి వారే చైర్మన్, వారి ఆధ్వర్యంలోనే ఇది జరుగుతుంది. నాకు తెలిసి ఆయన గత 40 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నారు. వారు ఈ వయసులో కూడా ఈ అందరికీ ఫోన్ చేయటం, గుర్తు చేయటం, ఇంటింటికి వెళ్ళి మేమన్నీ కూడా బ్రాహ్మణ దాతల ద్వారా మాత్రమే కలెక్ట్ చేస్తాం, ఈ అమౌంట్ చేసి ఇస్తుంటాము. కాబట్టి మీ ద్వారా కూడా పురంలో ఉన్న బ్రాహ్మణ పెద్దలందరూ కూడా ఇంకోసారి నమస్కారం తెలియజేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఈ బ్రాహ్మణ సేవా సమితి ఏదే కాలేజీ పిల్లలకి ఇచ్చే స్కాలర్షిప్లకి ఊళ్ళో ఉన్న బ్రాహ్మణ పెద్దలంతా కూడా హితోతంగా సహాయం చేయని చెప్పి ఈ కార్యక్రమం ద్వారా బ్రాహ్మణ కుటుంబాలు ముందుకు రావాలని చెప్పి, ఎందుకంటే అత్యంత పేదరికంలో ఉన్న కుటుంబాలు వాళ్ళ పేరుకి పెద్ద కుటుంబం, పెద్ద క్యాస్టు ఉన్నది లోయెస్ట్ లివింగ్ కండిషన్స్ బ్రాహ్మణులకి, దాని ద్వారా పెరగాలని బ్రాహ్మణులు ఏదైతే ఒకప్పుడు ఇవి ప్రపంచానికి బాధ ఆదర్శంగా ఉందని చెప్పి మీ అందరి ద్వారా కోరుకున్నాను.